Hi friends, welcome to Santhoshi Tailors. ఈరోజు వీడియోలో అయితే ఈ ఫ్రాక్ని మనం ఈజీగా ఎలా కట్ చేయొచ్చు అనేది మీకు క్లియర్గా చెప్తానండి. అంటే ఇది వచ్చేసి యాక్చువల్గా లెహెంగా బ్లౌజ్, మళ్ళీ చున్నీ వచ్చి సపరేట్గా వస్తుంది. అది చాలామందికి తెలుసు, కొత్త వాళ్ళకి కొంచెం కటింగ్లో కన్ఫ్యూజన్ ఉంటుంది, ఏ క్లాత్ ఎంత తీసుకోవాలో డౌట్ ఉంటుంది కదా, అది ఈరోజు మీకు క్లియర్ చేసేస్తాను. అంటే ఫుల్ చీరని ఎలా కట్ చేస్తే మనకు కరెక్ట్గా సెట్ అవుతుంది, ఎంత గేరా పెట్టొచ్చు, లైనింగ్ ఎంత తీసుకోవచ్చు, చున్నీకి ఎంత తీసుకోవాలి, ఇవంతా కూడా మీకు క్లియర్ వీడియో అయితే ఉందండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే ఖచ్చితంగా మీకు ఫ్యూచర్లో యూజ్ అయ్యే ఇన్ఫర్మేషనే ఉంటుందండి. ఎందుకంటే ఒక్కసారి తెలిస్తే చాలు, ఇంకా ఫ్యూచర్లో మనం ఇట్లాంటి డ్రెస్సెస్ ఏ వచ్చినా ఈజీగా కట్ చేయొచ్చు. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను వీడియో అయితే మొత్తం ఇంట్లో రికార్డ్ చేసాను, కొంచెం లైటింగ్ అయితే తక్కువ ఉంది, ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి. అండ్ ఇక్కడ నేను శారీలో ఎలా ఎలా కట్ చేశానో చెప్తానండి. అయితే ఆల్రెడీ నేను శారీలో మనం ఫస్ట్ కట్ చేసేటప్పుడు చిన్న వీడియో అయితే పెట్టాను, ఒకసారి అది చూసారు అని అంటే మీకు క్లియర్గా తెలుస్తుంది, లేదా ఇక్కడ కూడా నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చి శారీలో ఫస్ట్ కట్ చేశాను అనమాట, 3 మీటర్స్ క్లాత్. తర్వాత ఇది ఒకటి సపరేట్ ఇంకో మీటర్ క్లాత్ అనమాట. ఇది వచ్చేసేమో బ్లౌజ్ పీస్ అండి. ఇది వచ్చి లోపల ఇచ్చిన ఎక్స్ట్రా క్లాత్, ఇదేమో పళ్ళు క్లాత్. మొత్తం శారీ 6.25 మీటర్స్లో ఈ విధంగా డివైడ్ అయితే చేసేసాను. ఇప్పుడు నెక్స్ట్ కావాల్సింది ఏంటి అంటే లైనింగ్ క్లాత్ అండి. ఇక్కడ నేను నార్మల్గా ఎక్స్ట్రా లైనింగే తీసేసుకున్నాను, జస్ట్ ఇక్కడ పరిచి పెట్టుకున్నాను. మనకి ఎంత పడుతుంది ఎగ్జాక్ట్గా అనేది పిల్లల హైట్ని బట్టే ఉంటుందండి. ఏ పిల్లలకు కూడా మనం ఇంత కరెక్ట్గా యూజ్ అవుతుంది, ఇంత కరెక్ట్గా సెట్ అవుతుందని చెప్పలేము. వాళ్ళ హైట్ని బట్టి, వాళ్ళకి కావాల్సిన గేరాన్ని బట్టి అప్పటికప్పుడు కట్ చేసుకోవడమే అనమాట. సో మినిమం నేను ఇక్కడ 4 మీటర్స్ అయితే తీసుకున్నాను. కుర్తాకి మళ్ళీ సపరేట్గా తీసుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఇందులో కొంచెం క్లాత్ మిగులుతుంది, దాన్ని బట్టి నేను ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవచ్చు అని చెప్పేసి ఆపేసాను అనమాట. సో ఇప్పుడు అందులో మెయిన్ కావాల్సిన క్లాత్స్ ఏంటి అంటే ఈ 3 మీటర్ల క్లాత్ అండి. కుర్తాకి వచ్చేసేమో ఒకటి సపరేట్గా పెట్టేస్తాను. కుర్తాకి వచ్చేసి బ్లౌజ్ పీస్లో కట్ చేస్తాను. ఇది వచ్చేమో ఎక్స్ట్రా క్లాత్ అన్నాను కదా, అది పాప బ్లౌజ్కి వస్తుందన్నమాట. పళ్ళు అయితే ఇక్కడ యూస్ కాదండి, అవసరం అనుకుంటే చున్నీలో యూస్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, మనం దాన్ని బట్టి కూడా మనం ఈవెన్ చున్నీలో కూడా సెట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఇక్కడ మెయిన్ కావాల్సింది ఏంటి, 3 మీటర్ల క్లాత్, అది పెట్టుకున్నాను. బ్లౌజ్కి వచ్చేసి తర్వాత కట్ చేసాను, అది కూడా సపరేట్గా అయితే పెట్టేస్తాను. ఇప్పుడు ఫస్ట్ లెహెంగా కోసం లైనింగ్ అయితే కట్ చేసుకుందామండి. సో ఇక్కడ ఫోల్డింగ్ వచ్చి నా వైపు ఉంది, ఓపెన్స్ అవతల వైపుకు ఉన్నాయి, కింద కూడా ఓపెన్స్ ఉంది. సో మొత్తంగా 4 మడతల పైన ఉందన్నమాట క్లాత్. అర్థమైంది కదండి, మొత్తం క్లాత్ వచ్చేసి 4 మడతలు చూడండి. ఓపెన్స్ అన్నీ గోడ వైపుకు ఉన్నాయన్నమాట. ఇక్కడ 2, కింద 2 క్లాత్స్ ఇలాగా సింపుల్గా ఫోల్డ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే పాప లెహంగా లెంత్ అయితే కావాలండి. సో మనం నార్మల్గా ఎలా చూసుకోవాలంటే పాప నడుము దగ్గర నుంచి కింద వరకు, అంటే మనం కాళ్ళ వరకు కాదండి, భూమి వరకు ఎంత వస్తుందో అలా మెజర్ చేసుకోవాలి. సో ఎంతైతే వస్తుందో దానికి కరెక్ట్గా లైనింగ్లో ఏం చేస్తాం, కొంచెం తగ్గించుకుంటాం. కానీ ఇక్కడ ఏం చేస్తాం, చిన్నపిల్లలు పెద్దగా అయినాక కూడా లెహంగా యూస్ కావాలి కాబట్టి మనం ఏం చేస్తాం, లెహంగాకి ప్లీట్ పెడతాం కదా ఒకటి ఎక్స్ట్రా, వాళ్ళు పెద్దగా అయినా ఇప్పుకోవడానికని. లైనింగ్లో కూడా పెట్టాలంటే చాలామంది మిస్టేక్ ఏం చేస్తారంటే లైనింగ్లో పెట్టరు, రెడీమేడ్లో అయితే అసలుకే ఉండదన్నమాట. మనం కుడుతున్నాము అంటే వాళ్ళకి యూజ్ అవ్వాలి, కనీసం 2-3 ఏళ్ళని ఎక్కువ కావాలి కదా, కాబట్టి మనం ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసేసుకోవాలి.
సో ఇక్కడ నార్మల్గా పాప లెహంగా పైన షోల్డర్ దగ్గర నుంచి భూమి వరకు వచ్చేసి 36 ఇంచెస్ అండి, అంటే 36 ఇంచులు ఉంది. సో నేను ఎక్స్ట్రా పెట్టుకోవాలంటే ఎంత పెట్టుకుంటానంటే సింపుల్గా మొత్తం ఎంత ఉందో అంత లెంత్ అయితే తీసేసుకుంటాను అనమాట. అంటే మనం మామూలుగా ఏం చేస్తాము, పైన బాడీకి కావాల్సింది తీసేస్తాం. ఇప్పుడు 36లో ఒక 10 ఇంచులు తీసేసారు అనుకోండి, 26 ఇంచులు నడుము పొడవు పెట్టుకోవాలి. కానీ ఇక్కడ వాళ్ళు పెద్దగైనా కూడా యూజ్ అవ్వాలి కాబట్టి ఆ 10 ఇంచులు కూడా ఎక్స్ట్రా నేను పెట్టేస్తాను అనమాట. లైనింగ్లో కూడా పెడతాను, మెయిన్ పీస్లో కూడా పెడతాను. మెయిన్ పీస్లో ఇంకో కొంచెం ఎక్కువే పెడతాను, అంటే ఇంకో 2 ఇంచులు అలా ఎక్స్ట్రా అయితే తీసుకుంటాను. ఇక్కడ మెయిన్ ఏంటి అంటే మనం చీరలో కుడుతున్నాం, సో చీర పన్నా పెద్దగా ఉంటుంది కాబట్టి పిల్లలకి పెద్దగా అయిన తర్వాత కూడా యూజ్ అవుతుంది అనమాట. ఈ విధంగా సెట్ చేసుకోవాలండి. నడుము కూడా కుట్టేటప్పుడు కొంచెం లూజ్గానే కుట్టుకోవాలి, ఎందుకంటే పిల్లలు పొడవు కూడా అవుతారు, కొంచెం లావు కూడా అవుతారు కదా, అప్పుడు కూడా సరిపోవడానికి సైడ్ మార్జిన్ కూడా ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. కస్టమర్ ఇంత కాస్ట్లీ పెట్టి తెచ్చుకుంటారు కదండి చీరలు, అది జస్ట్ ఒక అంటే మ్యాక్సిమం వాళ్ళ పిల్లలకి వేసేది 1-2 సార్లు ఉంటుంది, సంవత్సరం లేదా ఒక 3-4 సార్లు వేయడమే ఎక్కువ అయిపోతుంది. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ వేస్ట్ అయిపోతాయి కదా, కాబట్టి యూజ్ అవ్వడానికి అనేసి మనం ఎక్స్ట్రా ప్లేస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. సో ఇక్కడ నేనేం చెప్పానంటే లెహెంగా లెంత్ మొత్తం ఇక్కడ డైరెక్ట్గా తీసుకుంటున్నాను. చాలా సింపుల్ అండి. షోల్డర్ దగ్గర నుంచి కింద వరకు ఎంత ఉందో అంత తీసుకోవాలి. లేదు మీరు ఏమాత్రం ఎక్స్ట్రా పెట్టకూడదు అని అనుకుంటే నడుము దగ్గర నుంచి కింద వరకు ఎంత ఉందో దానికి మళ్ళీ కుట్టుకు ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ వరకు క్లియర్ కదండి. సో ఇక్కడ నేను గీతలు గీసాను కదా, ఇక్కడ వచ్చేసి వాళ్ళకి కుచ్చులు పెట్టుకోవడానికి అనమాట. లైనింగ్ కటింగ్ అయితే అయిపోయింది. ఇది ఘేరా బాగానే సరిపోతుందండి చిన్నపిల్లలకి. లేదు ఇంకా ఎక్కువ కావాలి అని అనుకుంటే మీరు సైడ్కి ఇంకొంచెం జాయింట్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మిగిలిన క్లాత్ అనమాట. అక్కడ వరకు మన క్లాత్ అయిపోయింది. ఇప్పుడు మిగిలిన క్లాత్లో ఏం చేయొచ్చు అంటే ఇందులో నేను బాడీ కట్ చేయాలి, అలాగే పాప బ్లౌజ్ కూడా కట్ చేయాలి. మీకు ఇందులోనే చూపిస్తానండి. ఇప్పుడు ఇక్కడ ఫోల్డింగ్ నా వైపే ఉంది. సో ఇప్పుడు ఇక్కడ నుంచి నేను ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను. మామూలుగా డబుల్ మడత వేసి కూడా పెట్టేసుకోవచ్చు, లేదు కొంచెం పెద్ద సైజ్ అంటే మాత్రం ఇలా విడివిడిగా బ్యాక్ పార్ట్ ఒకసారి ఫ్రంట్ పార్ట్ ఒకసారి కట్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ పాప బ్లౌజ్ పొడవు ఎంత అనేది చూపిస్తున్నాను. ఇది వచ్చి బాడీ అనమాట, బ్లౌజ్ కాదండి, బాడీ అనమాట. లెహంగా పైన బాడీ కుడతాం కదా, అది కట్ చేస్తున్నాను ఇప్పుడు. సో ఇక్కడ బాడీ పొడవు వచ్చేసి 8.5 ఇంచులు అండి. కరెక్ట్గా మనం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకు కుట్టు కోసం. ఇంకో 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే పిల్లలు పెరుగుతారు కాబట్టి. పైన మనము షోల్డర్ దగ్గర ఒక కుట్టు వేసేసుకున్నాం అనుకోండి, అప్పటికప్పుడు అడ్జస్ట్మెంట్స్ చేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు ఒకవేళ వాళ్ళకి కొంచెం చిన్నగా అయినప్పుడు పైన కుట్టు విప్పేస్తే ఆటోమేటిక్గా లెహంగా అనేది పొడవు పెరిగిపోతుంది. కింద ప్లీట్ అనుకోండి, అది మొత్తం విప్పాలంటే చాలా కష్టం కదా. సో ఇలాగ ఎక్స్ట్రా కంపల్సరీ తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ ఎంత పెడుతున్నాను అంటే 5 ఇంచెస్ పెడుతున్నాను. చిన్నపిల్లలకి ఇది సరిపోతుంది. ఇంకా చిన్నపిల్లలు అయితే మాత్రం 4.5 ఇంచులు చాలండి. ఇక్కడ 5 ఇంచెస్ పెట్టాను, ఆమోల్ వచ్చేసి 5.5 పెట్టాను. ఇలా నా కటింగ్ వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటే మీకు బ్లౌజెస్లో కూడా టిప్స్ తెలుస్తుంటాయి అన్నమాట. మనం ఎక్కడైనా పెద్ద బ్లౌజ్ కట్ చేసినప్పుడు అర్థం కాలేదనుకోండి, ఇందులో కూడా సెట్ అయిపోతాయి. అంటే ఇందులో కూడా మనకు ఐడియాస్ అనేవి వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. సో సింపుల్గా ఇలా లైన్ డ్రా చేసుకొని ఆమోల్కి 1 ఇంచ్ గ్యాప్ పెట్టుకొని డ్రా చేసుకున్నాం. ఇక్కడ చెస్ట్ ఎంత 21 ఇంచులు. లూజింగ్ ఎంత ఇవ్వాలి, పిల్లలకి 3 ఇంచులు లూజింగ్ ఇవ్వాలి. అంటే 21కి 3 ఇంచులు కలిపితే 24 ఇంచులు. దాన్ని 4తోని మనం డివైడ్ చేసుకుంటాం కదా, 4 భాగాలు కదా. సో ఎలా చేసుకుంటే 6 ఇంచులు. అంటే ఇక్కడ మనం ఫోల్డింగ్ వైపు నుంచి 6 ఇంచులు అనేది పెట్టుకోవాలన్నమాట.
అర్థమైంది కానీ chest 21 inches plus 3 inches losing కోసం కలుపుకుంటాం 24 ఇంచెస్. దాన్ని డివైడెడ్ బై 4 చేస్తే మనకి 6 ఇంచెస్ అనేది వస్తుంది. 6 ఇంచెస్ ఇక్కడ ఫోల్డింగ్ వైపు నుంచి పెట్టేసుకోవాలి, 2 ఇంచులేమో ఖర్చు కోసం పెట్టుకోవాలి. సో ఇక్కడ ఆమోల్ దగ్గర మనకు ఆ గీత కలవాలి కదా, కాబట్టి ఇలా కొంచెం కిందికి వెళ్ళి డ్రా చేసుకోండి. సింపుల్ అనమాట, అయిపోయింది. కింద నడుము దగ్గర ఎటువంటి కొలతలు అవసరం లేదు, పిల్లలకి సేమ్ ఉంటుంది. చెస్ట్ అండ్ వెయిస్ట్ అంటే నడుము రెండు సేమ్ ఉంటాయి అనమాట. ఇంకొంతమంది పిల్లలకి అయితే చెస్ట్ దగ్గర తక్కువ ఉంటుంది, కింద పొట్టు ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ ఉంటుంది. అలాంటి పిల్లలకి కిందనే ఇంకొంచెం లూజింగ్ ఇవ్వండి. తర్వాత ఇలా డ్రా చేసుకొని నేను ఒక డాట్ కూడా లైన్ అయితే డ్రా చేస్తాను. ఇప్పుడు నెక్ దగ్గర వచ్చేసి మాక్సిమం మనం 4 ఇంచెస్ డీప్ ఇవ్వాలి. ఎందుకు అంటే బ్లౌజ్ వేసిన తర్వాత ఎప్పుడైనా సరే ఈ లోపల బాడీ బయటికి కనిపించకూడదు. అంటే మనకి క్లాత్ మీరు అబ్జర్వ్ చేస్తుంటే చాలామంది కుట్టిన తర్వాత ఈ లోపల బాడీ బయటికి కనిపిస్తూ ఉంటుంది, అంటే బాడీ క్లాత్ ఉంటుంది కదా, అది బయటికి కనిపిస్తుంది. అలా కనిపించకూడదు అనుకుంటే నెక్ డీప్ అనేది ఉండాలి బాడీకి. తర్వాత ఇక్కడ నేను 4 ఇంచులు తీసుకున్నాను. తర్వాత పైన మనం కుట్టుకున్నప్పుడు మళ్ళీ పైకి అయిపోతుంది కదా, అందుకనేసి అంటే షోల్డర్ దగ్గర 1 ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాం కదా మనం కుట్టుకోవడానికి, అప్పుడు అది పైకి పెట్టినప్పుడు మళ్ళీ నెక్ 3 ఇంచెస్ అయిపోతుంది. అందుకని నేను ఇక్కడ 4.5 ఒక హాఫ్ ఇంచ్ కిందకి డ్రా చేసుకున్నాను. ఇక్కడ సింపుల్గా రౌండ్ నెక్ షేప్ ఇవ్వడమే అంతే. ఇక్కడ వరకు క్లియర్ కదండి, చాలా ఈజీ అండి. బాడీ పొడవు ఎంత కావాలో అంత పెట్టుకోవాలి, దానికి 1 ఇంచ్ కుట్టు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా కోసం కలిపేసుకోవాలి. మొత్తంగా 2 ఇంచులు కలుపుకుంటాము. తర్వాత షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్, ఆమోల్ 5.5. దానికి తగ్గట్టుగా హాఫ్ ఇంచో లేదా 1 ఇంచో పిల్లలకి సెట్ అయ్యేటట్టుగా ఆమోల్ ఇవ్వాలి. తర్వాత చెస్ట్ ఎంత ఉందో దానికి లూజింగ్తో కలుపుకొని అక్కడ నాలుగో భాగం మార్క్ వేసుకోవాలి. నడుము దగ్గర సేమ్ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయండి, కింద డాట్ కోసం కూడా ఒక లైన్ డ్రా చేయండి, అంతే. ఇక్కడ వరకు బాడీ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్కి ఏం చేస్తాము, క్లాత్ ఉంది అనుకోండి, ఇందులోనే కాజాపట్టి హుక్స్ పట్టి కూడా కట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఇలా కటింగ్ అయితే చేసేయచ్చు. ఇక్కడ వెనకాల భాగంలో కూడా చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ పైకి పెట్టేస్తారు బాడీకి, నెక్కి వచ్చేసి అంటే బ్లౌజ్కి వచ్చేటప్పుడు డీప్ పెడతారనమాట. అప్పుడు మళ్ళీ డబుల్ పని, మళ్ళీ దాన్ని కట్ చేసుకొని మళ్ళీ కుట్టాలి. దానికంటే కూడా మనం సింపుల్గా ఏం చేయొచ్చు అంటే ఈ బాడీ క్లాత్కే నెక్ డీప్ పెట్టేసేయండి. ఒకవేళ బ్లౌజ్కి మీరు 6 ఇంచెస్ పెడుతున్నారు అనుకోండి, అంటే ఇప్పుడు 10 ఇయర్స్ పాప కోసం చెప్తున్నాను, నెక్ డీప్ 6 ఇంచెస్ పెట్టారనుకోండి, ఈ బాడీకి అయితే 7 ఇంచెస్ పెట్టుకోవాలి మనం. అప్పుడే మీకు ఆ క్లాత్ అనేది బయటికి కనిపించకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా సెట్ చేసుకోవాలి. కొంచెం ఆలోచిస్తుంటే మనకి ఐడియాస్ అన్నీ వచ్చేస్తూనే ఉంటాయండి. ఇప్పుడు as it is body part ఎలా ఉందో ఫ్రంట్ది బ్యాక్ది అలాగే పెట్టేశాను. ఇక్కడ వచ్చేమో ఖర్చు కోసం అనేది లైన్స్ అయితే డ్రా చేశాను. ఇక్కడ హాఫ్ ఇంచ్ పైకి కట్ చేయాలి. మనం బ్లౌజ్లో ఎలా కట్ చేసుకుంటాం సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా కట్ చేయాలి. అప్పుడే పిల్లలకి కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కూడా కటింగ్ అయిపోయాయండి. క్లియర్ ఉంది కదా? చాలా ఈజీ అండి లెహంగా బ్లౌజ్ కట్ చేయడము. కరెక్ట్గా ప్రాసెస్ తెలిస్తే చాలు, మీరు ఇంకా ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా ఈజీగా కట్ చేయగలుగుతారు. ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ అన్నీ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వాలి, అప్పుడే మీకు డబుల్ పనులను లేకుండా కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఎక్కడెక్కడ కచ్చకాలు ఇవ్వాలి అవి కూడా చూసుకోవాలి. అండ్ బిగినర్స్కి వచ్చే డౌట్స్ ఎక్కడో నేను చెప్తాను, ఎందుకంటే నేను కుట్టడానికి ఇచ్చినప్పుడు కూడా కన్ఫ్యూజన్ అయిపోయి ఇటువైపు నేను ఎక్స్ట్రా క్లాత్ ఇచ్చిన వైపు ఖర్చు అనుకొని అంటే మార్జిన్ మనం కుట్టుకున్నట్టు సైడ్ ఫిట్టింగ్ వేసే వైపు ఏమో కాజపడి హుక్స్ పట్టి వేశారు, ఇటువైపున వచ్చేమో కుట్ల కోసం అని వేశారు. సో అలాగా డౌట్స్ లేకుండా ఉండడానికి నేనేంటంటే రాయడం స్టార్ట్ చేశాను అనమాట. ఇది కాజపట్టి హుక్స్ పట్టి అని చెప్పేసి అక్కడ క్లాత్లో రాయడం స్టార్ట్ చేశాను. సో మనం కట్ చేసుకొని మనం కుడితే సరిపోతుంది, తెలిసిపోతుంది. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి అది కూడా కన్ఫ్యూజ్ అవుతుంది కాబట్టి ఇలా సింపుల్గా రాసి పెట్టేసుకోండి, మీకు కుట్టేటప్పుడు అయితే ఈజీగానే ఉంటుంది. సో ఈ డాట్స్ అన్ని వెనకాల వైపుకి వచ్చేటట్టు మార్కింగ్ వేసుకొని డ్రా అయితే చేసేస్తున్నాను. అంతే అండి, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కూడా అయిపోయాయి. ఇవన్నీ టిప్స్ కూడా ఎవరో చెప్తే రావండి, మన ఓన్ ఎక్స్పీరియన్స్ మీదనే వస్తూ ఉంటాయి అన్నమాట. కొన్నిసార్లు డౌట్ వస్తుంది, అరే ఇంత చిన్న దాంట్లో కూడా డౌట్ ఉంటుందా అనేసి, కానీ ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కటి అది కొత్తగానే అనిపిస్తుంది కదా. ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి అబ్బాయి ఇది ఇంతే కదా, ఈజీ కదా అనిపిస్తుంది. కానీ ఒకప్పుడు మాకు అది కష్టంగానే ఉంటుంది అనమాట. అరే ఇది తెలిసిన తర్వాత అది ఈజీ, తెలియకముందు అయితే ఏదైనా కష్టమే కదా. సో అలా అండి, నేను అందుకని మీకు ఈజీ ఉండాలని ఇవన్నీ టిప్స్ అయితే చెప్తున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. ఇవన్నీ చాలా వాల్యుబుల్ టిప్స్ అనమాట. ఇక్కడ బాడీ పార్ట్ లైనింగ్ కూడా కటింగ్ అయిపోయింది. ఇప్పుడు మనకి లెహంగా కట్ చేసుకోవాలి కదా, ఏది మనం 3 మీటర్ల క్లాత్ తీసుకున్నాం కదా, అది పెట్టి కట్ చేసుకోవాలి. ఇది కూడా చాలా సింపుల్ అండి. సింపుల్గా మనం చీరను ఎలా అయితే మడత పెట్టుకుంటామో అలాగే మడత పెట్టేసుకొని ఇక్కడ లైనింగ్ పర్చేసుకొని లైనింగ్ కంటే కొంచెం ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని కట్ చేసుకోవాలి అంతే. లైనింగ్ గేరా వచ్చేసేమో ఇక్కడ మీడియం ఉంటుంది, ఆ చీర గేరా వచ్చేసి అది ఎక్కువ ఉంటుంది అనమాట. ఎందుకంటే కస్టమర్ ఇక్కడ ఎక్కువ కావాలన్నారు. నిజానికైతే అంత చిన్న పాపకి మనం 2 మీటర్లు లేదా 2.5 మీటర్లు కూడా సెట్ చేయొచ్చు. కానీ కస్టమర్ మాత్రం నిండుగా ఉండాలి, స్పెషల్గా పాప కోసమే ఆ చీర కొన్నారనమాట. అందుకనేసే ఇంకా ఇందులో నేను 3 మీటర్లు అయితే తీసుకున్నాను. సో ఇందాక చెప్పాను కదండి, లైనింగ్లో ఆల్రెడీ నేను ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకున్నాను కాబట్టి ఇంకా మెయిన్ క్లాత్లో ఇంకొంచెం ఎక్స్ట్రా తీసుకుంటాను కదా, అందుకనేసి ఒక 3-4 ఇంచులు ఎక్కువే తీసేసుకున్నాను. తర్వాత ఇక్కడ పైన వైపున ఎక్స్ట్రా క్లాత్ ఉంది, అదంతా కటింగ్ అయితే చేసేస్తున్నాను. చూసారు కదా, ఇప్పుడు మీకు అర్థమైంది కదా, ఆల్రెడీ లైనింగ్ పొడవు ఉంది, లైనింగ్ కంటే ఇంకో 2 ఇంచులు లేదా 3 ఇంచులు ఎక్స్ట్రానే తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ పైన ఉన్న క్లాత్ కూడా తర్వాత అయితే యూజ్ అవుతుందండి. ఇది బార్డర్ కూడా యూజ్ అవుతుంది, అంటే మనం పళ్ళు స్టిచ్ చేయాలి కదా, దాంట్లో యూజ్ అవుతుంది. ఈ పైన ఇంకా చీర క్లాత్ కూడా ఇంకా దేనికన్నా యూజ్ అవుతూనే ఉంటుంది. అది పక్కన పెడతాను, యూజ్ చేసేటప్పుడు మీకు చెప్తాను మళ్ళీ నేను. సో ఇక్కడ లెహెంగా కటింగ్ అయితే అయిపోయిందండి. ఇక్కడ ఇంకో టిప్ కూడా చెప్తాను నేను. అదేంటి అంటే లెహెంగాలో నార్మల్గా ఏం చేస్తారంటే కుట్టేటప్పుడు అఖండం క్లాత్ అంటారు, అంటే ఒకటే క్లాత్ అనమాట. అలా మొత్తం కుచ్చులు పెట్టేసుకుంటూ వెళ్ళిపోయి బాడీకి అటాచ్ చేసేటప్పుడు ఒకవైపునేమో ఫిట్టింగ్ కరెక్ట్గా వేస్తారు, ఒకవైపున మాత్రము ఆ ఎక్స్ట్రా కుట్లన్నీ లోపలికి పెట్టేసి కుట్టేస్తారు. పిల్లలకి కొంచెం పెద్దగైనా ఇప్పుకోవాలనుకోండి, సైడ్ అంతా ఇప్పాల్సి వస్తుంది, చాలా ప్రాబ్లం అవుతుంది అనమాట. అలా కాకుండా చాలా సింపుల్ టిప్ చెప్తాను చూడండి. ఇప్పుడు ఈ క్లాత్ మొత్తము నేను చెప్పాను కదా 3 మీటర్లు ఉంది, అంటే పైన 1.5 మీటరు, కింద 1.5 మీటరు. చూసారు కదండి, టేప్ మొత్తం 1.5 మీటర్ అయితే ఉంటుంది. ఇలాగా మొత్తంగా వచ్చేసి మనకి పైన 1.5 మీటర్, కింద 1.5 మీటర్ ఉంది. ఇక్కడ ఫోల్డింగ్ ఉంటుంది కదా, మడత వైపున ఇంత మన చెయ్యి వెడల్పు చూసుకుంటే ఎంత గ్యాప్ వస్తుందో అక్కడ వరకు ఒక చిన్న కట్ అయితే ఇవ్వండి. ఇలా ఇవ్వడం వల్ల ఏంటి అంటే మనం కుట్టేటప్పుడు ముందు వైపు కుచ్చులు ముందు బాడీకి పెట్టుకోవచ్చు, వెనకాల వైపు కుచ్చులు వెనకాల బాడీకి పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా చేయడం వల్ల రెండు వైపులా ఫిట్టింగ్ అనేది సూపర్ వస్తుందండి, కరెక్ట్గా వస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది, వాళ్ళు తర్వాత వాళ్ళు పెద్దగా అయిన తర్వాత, అంటే పిల్లలు పెద్దగా అయిన తర్వాత ఇప్పుకోవాలనుకున్నా కూడా వాళ్ళకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు బ్లౌజ్లో రెండు వైపులా కుట్లు కరెక్ట్గా విప్పితేనే కదండి ఫిట్టింగ్ బాగుంటుంది. ఇదైనా అంతే, రెండు వైపులా విప్పితేనే బాగుంటుంది. అది ఒక సైడ్ ఫిట్టింగ్ చేస్తారు, ఒక సైడే లూజ్ చేస్తారు అనుకోండి, అది కరెక్ట్గా సెట్ అవ్వదు. కాబట్టి చిన్న టిప్ అయితే ఈజీగా ఫాలో అవ్వచ్చు. సో ఇక్కడ వచ్చేసి లెహంగా కటింగ్ అయిపోయింది. ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ కదా, సో బ్లౌజ్ కటింగ్ కూడా చూపిస్తాను. ఇప్పుడు నాకు 4 మీటర్ల క్లాత్లో ఎంత క్లాత్ మిగిలిందో చూపిస్తున్నాను. లెహంగా కట్ చేసుకున్నాము, తర్వాత బాడీకి కట్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ క్లాత్ వచ్చేసి నాకు ఎగ్జాక్ట్గా 33.5 ఇంచులు అయితే మిగిలిందండి. అర్థమైంది కదా? అంటే 4 మీటర్స్లో మనకి ఎంత మిగులుతుందంటే, ఈ బ్లౌజ్ కట్ చేసిన తర్వాత ఈ లెహంగాకి పర్టికులర్ ఈ లెహంగా సైజుకి వచ్చేసి నాకు 3.5 మీటర్ల క్లాత్ పడిందని అర్థం అనమాట. సో ఇలాగా వాళ్ళ ఘేర తక్కువ ఉందనుకోండి 3 మీటర్లో సెట్ చేయొచ్చు. ఇంకా తక్కువ ఉందనుకోండి మనం మామూలుగా 2.5 మీటర్లు లేదా పావు తక్కువ 3 మీటర్లలో కూడా సెట్ చేసుకోవచ్చు. అందుకని ఎగ్జాక్ట్గా చెప్పలేమని చెప్పానండి. వాళ్ళ ఘేరాన్ని బట్టి వాళ్ళకి కావాల్సిన సైజుని బట్టి మనం కట్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ పాపకు వచ్చేసి హ్యాండ్స్ కూడా బుట్ట చేతులు వద్దన్నారు, ఎల్బో లెంత్ స్లీవ్స్ కావాలన్నారు. దానివల్ల కూడా క్లాత్ కొంచెం మిగులుతుందన్నమాట. అలాగే అందుకని మనం ఎగ్జాక్ట్గా ఇంత సరిపోతుందని చెప్పలేము, అందాజ ప్రకారం అయితే చెప్పొచ్చు. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ బాడీ పార్ట్ వచ్చేసి నేను ఇక్కడ ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఫోల్డింగ్ ఉంది కదా, అక్కడ వైపు నుంచి సేమ్ ఇందాక బాడీకి ఎలా మార్క్ చేస్తానో అలాగే మార్క్ చేస్తున్నాను. 5 ఇంచులు షోల్డరు, 5.5 ఇంచులు ఆమోలు, ఇలా మార్క్ చేసేసుకొని ఇందాక ఎలా తీసుకున్నామో సేమ్ అదే చెస్ట్ మనకు తెలుసు కదా, 6 ఇంచులు పెట్టుకోవాలి. సో అదే 6 ఇంచులు ఇక్కడైతే పెట్టేస్తున్నాను. అంటే చెస్ట్ 21 ఇంచులు ఉంటే వాడికి 3 ఇంచులు లూజింగ్ కలుపుకుంటే 24 ఇంచులు, దాంట్లో నాలుగో భాగం 6 ఇంచులు, అదే 6 ఇంచులు ఇక్కడైతే పెట్టాను. క్లియర్ ఉంది కదా? కింద సేమ్ చెప్పాను కానీ స్ట్రైట్గా లైన్ డ్రా చేయండి. సేమ్ బాడీ పార్ట్ ఎలా కట్ చేసామో ఇది బ్లౌజ్ పీస్ కూడా ఇంతే కట్ చేస్తున్నాను. సో ఇక్కడ బ్లౌజ్ పొడవు ఎంత తీసుకున్నానంటే 11.5 ఇంచులు రెడీ అండి. వాటి కరెక్ట్గా 1 ఇంచ్ కలుపుకుంటే 12.5 ఇంచులు అయితే లెంత్ పెట్టుకున్నాను. అయితే ఎందుకంటే షార్ట్ బ్లౌజ్ కాబట్టి, అదే మీరు లాంగ్ అనుకోండి మినిమం 18 ఇంచుల వరకు వస్తుంది. ఇంకా కుచ్చులతో కావాలనుకుంటే 19 ఇంచులు అలా కూడా ఉంటుందన్నమాట. కింద బ్లౌజ్ కుచ్చులు పెట్టుకునేటప్పుడు బాడీ ఇంత చిన్నగానే కట్ చేసుకోవాలి, మిగిలిన లెంత్ కుచ్చులు పెట్టుకోవాలన్నమాట. చాలా సింపుల్ అండి. అండ్ నేను ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి 3.5 ఇంచులు అయితే తీసుకున్నాను పాప సైజుని బట్టి. అందుకనే బాడీ పార్ట్ లైనింగ్ వచ్చేసి నేను 4.5 ఇంచులు తీసుకున్నాను. ఎందుకంటే అలా కుట్టుకున్న తర్వాత అది బయటికి కనిపించకూడదు అనమాట. లేదు అంటే మొత్తం కుట్టేసిన తర్వాత బాడీ పార్ట్ పైన కనిపించి అస్సలు నీట్గా ఉండదన్నమాట. అందుకనేసి ఈ విధంగా నెక్ని సెట్ చేసుకోవాలి కటింగ్ చేసేటప్పుడే. సో ఇప్పుడు సేమ్ ఇందాక ఎలా అయితే పెట్టానో అదే విధంగా ఇక్కడ సైడ్కి అయితే పెట్టేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ నా క్లాత్ సరిపోతుంది. అదే కొంచెం పెద్ద పిల్లలు అనుకోండి ఇలా సరిపోదు అనమాట. అప్పుడు కొంచెం క్లాత్ని కిందికి జరిపి మార్క్ చేసుకోవాలి. సో ఇక్కడ ఇందాక నేను బాడీ పార్ట్లో ఎలా కట్ చేస్తానో సేమ్ అదే విధంగా కట్ చేస్తున్నాను కాబట్టి కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టానండి. ఎందుకంటే మీకు మెయిన్ మెయిన్ పాయింట్స్ అన్నీ అయితే చెప్పేశాను. ఇక్కడ బ్లౌజ్లో వచ్చిన చేంజెస్ ఏంటి అంటే నెక్ దగ్గర అనమాట. బ్యాక్ నెక్ వచ్చేసి 2 ఇంచెస్, ఫ్రంట్ నెక్ వచ్చేసి 3.5 ఇంతే అండి. మిగిలిందంతా సేమ్ అనమాట. లెంత్ ఒకటి చేంజెస్ అనమాట. ఇక్కడ లెంత్ ఏంటి, నేను 11.5 ఇంచులు రెడీ కావాలంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని 12.5 ఇంచులు అయితే పెట్టేసుకున్నాను. సో ఇక్కడ వరకు అంతా సేమ్ కదండి. డాట్స్ అవన్నీ కూడా యాజ్ యూజువల్ ఇందాక ఎలా వేసామో అలాగే అనమాట.
అండ్ ఇక్కడ వచ్చేసి ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది, కానీ హ్యాండ్స్ కట్ చేయాలి కదా. సో నేను మీకు ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చూపిస్తాను. అండ్ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఫ్రంట్ సైడ్ లోతు కూడా కట్ చేశానండి. బాడీకి అయితే అవసరం లేదు, బ్లౌజ్కి అయితే చిన్నగా కట్ చేస్తే ఇంకా నీట్గా ఉంటుంది. సో ఇక్కడ మిగిలిన క్లాత్లో సేమ్ 4 మడతలు ఎలా వేసుకుంటాం అలాగే వేసేసుకున్నాను. తర్వాత ఇక్కడ చేయి పొడవు వచ్చేసి 5 ఇంచులు అండి, అందులో 1 ఇంచు కుట్టు కోసం కలుపుకున్నాను. సో మొత్తంగా 6 ఇంచులు. 6 ఇంచులలో ఇలా లైన్ డ్రా చేసుకొని అక్కడ నుంచి 2 ఇంచులు డౌన్కి అయితే తీసుకున్నాను. మనం షేప్ ఇవ్వాలి కదా అందుకోసము. ఇప్పుడు ఇక్కడ ఫోల్డింగ్ వైపు నుంచి చంక భాగం రౌండ్ ఎంత 5 ఇంచులు, అది మార్కేసి 2 ఇంచులు ఖర్చు కోసం పెట్టుకున్నాను. సింపుల్గా 2 పాయింట్స్ కలిపేసుకోవాలి అంతే అండి. తర్వాత ఇక్కడ కింద హ్యాండ్ రౌండ్ వచ్చేసి 3.5 ఇంచులు అనమాట. అంటే మొత్తంగా 7 ఇంచులు, అందులో సగం 3.5 ఇంచులు, 2 ఇంచులేమో ఖర్చు కోసం. ఇప్పుడు ఈ 2 లైన్లు కూడా కలిపేసుకోవాలి అంతే. ఇక్కడ హ్యాండ్ మార్కింగ్ అయితే అయిపోయింది. కట్ చేసుకుంటే కూడా చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇది నార్మల్గా ఎల్బో లెంత్ హ్యాండ్స్ అండి. అదే ఒకవేళ మనకు పఫ్ స్లీవ్స్ అనుకోండి, అది వేరే కటింగ్ ఉంటుంది. నేను చెప్పాను కదా, మీకు కావాలంటే ఖచ్చితంగా ఇంకో వీడియోలో చూపిస్తాను. సో ఇప్పుడు ఇక్కడ హ్యాండ్స్కి మిడిల్ కచ్కా ఇచ్చేసి తర్వాత లోతు కూడా తీయాలండి. లోతు చాలా ఈజీ అనమాట తీయడము. జస్ట్ ఇలాగా ఒక చిన్నపిల్లలు కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ వేసేసి ఇలా కట్ చేసుకోవాలి. అదే షేప్లో ఒక హాఫ్ ఇంచ్ లోపల క్లాత్ కట్ చేస్తే సరిపోతుందండి. అక్కడ ఒక కచ్చకాయ తీస్తే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఇంతే, ఇక్కడ హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయింది. సో ఇప్పుడు మెయిన్ పీస్ మీద కట్ చేయాలి కదా, ఇది వచ్చి బ్లౌజ్ పీస్ అనమాట. నేను అంటే బ్లౌజ్ పీస్ కాదండి, ఎక్స్ట్రా క్లాత్. శారీ లోపల సేమ్ బ్లౌజ్ పీస్ లాగానే ఎక్స్ట్రా క్లాత్ అయితే ఇచ్చారు. అంటే శారీ లెంత్లో కలిపేసే అనుకోండి, కానీ ఇలా ఇచ్చారనమాట. సో ఇక్కడ నేను ఏం చేస్తున్నాను అంటే ఇందులో నేను కట్ చేస్తున్నాను. ఇంకో క్లాత్ బ్లౌజ్ పీస్ వచ్చేసి నేను బాబు కుర్తా కోసం అయితే తీసి పెట్టానండి. ఇక్కడ చెక్ చేసుకుంటాను సరిపోతుందా లేదా అనేసి. సో ఈ విధంగా కరెక్ట్గా పెట్టుకొని కటింగ్ అయితే చేస్తున్నాను. అంటే కింద వైపున ప్లెయిన్ వచ్చినా సరే పైన డిజైన్ కనిపించేటట్టు, మొత్తం కింద పెట్టుకుంటే పైన ప్లెయిన్ వస్తుంది అనమాట. అందుకని ఈ విధంగా అయితే సెట్ చేశాను. అయితే ఇక్కడ కింద వైపున క్లాత్ అనేది కరెక్ట్గా లేదండి. ఇక్కడ ఫోల్డింగ్ అయితే కట్ చేస్తున్నాను. కింద ఇక్కడ ఉంది కదా, ఇలా కట్ చేసుకోవాలి, అది పెట్టొద్దు అనమాట. కుట్టేటప్పుడు అది ఉందంటే అసలు నీట్గా కనిపించదు. కావాలంటే జాయింట్ వేసుకోవచ్చు, కానీ అలాగే మాత్రము కుట్టేయొద్దండి. పికిల్కపోయే ఛాన్స్ ఒకటి ఉంటుంది అండ్ నీట్గా కూడా కనిపించదు అనమాట. ఈ విధంగా కరెక్ట్గా సైడ్కి కొంచెం జాయింట్ వేస్తే సరిపోతుంది. ఇలా అయితే చెక్ చేసి పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు మళ్ళీ మిగిలిన క్లాత్లో బ్యాక్ పార్ట్ ఎక్కడ సెట్ అవుతుంది, ఫ్రంట్ ఎక్కడ సెట్ అవుతుంది చూసుకుంటే సరిపోతుంది అనమాట. అందులో కూడా కింద అట్లా రంధ్రాలు రంధ్రాల క్లాత్ లాగా రాకుండా నీట్గా వచ్చేటట్టు సెట్ చేసుకోవాలండి. అండ్ మెయిన్ డిజైన్ అనమాట. డిజైన్ ఎక్కడ సెట్ అవుతుందో అలాగే చూసుకోవాలి. అంటే పూలు పైకి వెళ్తున్నాయి అనుకోండి, అలాగే వచ్చేటట్టే పెట్టాలి. ఇక మనం క్రాస్గా అంటే ఒకటి ఇట్లా ఒకటి ఉల్టా వేస్తాం కదా నార్మల్గా, అలా వేసినప్పుడు డిజైన్ మాత్రము పైకి కిందికి అయితే మాత్రం డెఫినెట్గా మీరు అలా కట్ చేయొద్దండి. క్లాత్ మిగిలితే మాత్రం కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇంకా లేదు మనకు ఆప్షన్ లేదు అనుకుంటే చూసి సెట్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ వచ్చేసి ఉల్టాకి మార్కింగ్ కంపల్సరీ వేసుకో, ఎందుకంటే ఇలాంటి క్లాత్స్ అన్నీ కన్ఫ్యూజింగ్గా ఉంటాయండి. మనం ఎప్పుడో కట్ చేసి ఎప్పుడో కుడతామని అనుకుంటే కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాము. కాబట్టి మార్కింగ్ ఒకటి చిన్నగా వేసి పెట్టుకుంటే కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందన్నమాట.
ఇంతే అండి, చూసారు కదా, బ్యాక్ ఫ్రంట్ అనేది రెడీ అయిపోయింది. అది ఇక్కడ కాజాపట్టి కోసం ఎక్స్ట్రా కట్ చేసాక డైరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట. స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో ఇక్కడ కూడా మార్క్ అయితే వేసేసాను, అయిపోయింది. ఇక్కడ బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మీకు లెహంగా బ్లౌజ్ మొత్తము 3.5 మీటర్స్ క్లాత్లో సరిపోయిందనమాట. ఇంకొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, అది వచ్చేసి నేను కుర్తాకైతే యూస్ చేస్తాను. అంటే నెక్ పీస్ వాటికి వేయాలి కదా, వాటి కోసం యూజ్ అవుతుంది. మొత్తం కుర్తాకు మాత్రము సపరేట్ లైనింగే తీసుకోవాల్సి వస్తుంది. అండ్ ఇక్కడ ఆ మెయిన్ పీస్లో నేను సింపుల్గా ఎలా కట్ చేస్తానో మీకు ఇక్కడైతే చూపిస్తానండి. ఎందుకంటే మళ్ళీ దీనికోసం ఇంకో సపరేట్ వీడియో ఎందుకు, మీకు ఒక చిన్న ఐడియా ఉంటే చాలు కదా అన్నట్టుగా నేను ఇందులో అయితే చూపిస్తున్నాను. ఆల్రెడీ వచ్చిన వాళ్ళకైతే ఈజీ అనుకోండి, జస్ట్ నేను ఎలా కట్ చేస్తాను అనేది మాత్రం మీకు చెప్తున్నాను. సో ఇక్కడ కూడా క్లాత్ చూస్తున్నారు కదా, అది మొత్తం రంధ్రాలు రంధ్రాలు వచ్చిందనమాట. కంపల్సరీ పట్టుచీరలకు అన్నిటికీ ఇలా ఉంటుందండి. అది కట్ చేసి ఫస్ట్ తీసేయాలి, లేదా కటింగ్ చేసేటప్పుడైనా జాగ్రత్తగా చూసి కట్ చేసి పెట్టేసుకోవాలి. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత క్లాత్ని ఇలా డబుల్ ఫోల్డ్ చేసి పెట్టేసుకొని ఇప్పుడు దీనిపైన మనం కుర్తా పెట్టేసి చెక్ చేసుకోవాలండి, ఎక్కడ సరిపోతుంది ఏంటి అనేసి. సో ఇక్కడ మెయిన్గా ఏంటంటే బార్డర్స్ వచ్చి మన క్లాత్ అనేది తక్కువ అయిపోయిందండి, లేకపోతే కరెక్ట్గానే సరిపోతుంది. అయితే ఇక్కడ నేను అంటే చిన్నపిల్లోడైనా కూడా మనం బార్డర్స్ అనేవి ఎక్కడ యూజ్ చేయొద్దు అనమాట. కాబట్టి జస్ట్ ఒకటే ప్లెయిన్ క్లాత్, పట్టు క్లాత్ లాగా ఉన్నదైతే చిన్నపిల్లలకి వేసుకో కుర్తా లాగా సెట్ చేసుకోవచ్చండి. సో ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే హ్యాండ్కి ఎంత సరిపోతుందని చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ పైన బార్డర్ కింద బార్డర్ వేస్ట్ అనమాట. ఇంకా అంటే ఇక్కడైతే యూస్ చేయొద్దు అది. నిజం చెప్పాలంటే చిన్నపిల్లలు ఆలోచించి చేసి కట్ చేయడంలో టైం అంతా వెళ్ళిపోతూ ఉంటుందండి. మనం రెగ్యులర్గా కట్ చేసే బ్లౌజులు అయితే మనకి ఈజీగా ఐడియా ఉంటుందన్నమాట. అందుకని నేను పడిన కష్టం మీకు ఉండొద్దు అని చెప్పేసి నేను క్లియర్గా ఇవన్నీ చెప్తున్నాను అనమాట. ఎక్కడి నుంచి ఎలా తీసుకోవచ్చు అని. మళ్ళీ కొత్తగా ఆలోచించాలంటే టైం అంతా వేస్ట్ అవుతుంది కదా. సో అలా అవసరం లేకుండా ఈ విధంగా చూసి సెట్ చేసేసుకోండి. మీకు ఎప్పుడైనా చిన్నపిల్లలు చేయాలని అనుకుంటే ఈ క్లాత్లో ఇలా చూసి సెట్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి బార్డర్ అంతా కటింగ్ అయితే చేసేస్తున్నానండి. సో అక్కడ హ్యాండ్స్ కోసం క్లాత్ అయితే రెడీ అయిపోయింది. మాక్సిమం ఇంత కూడా అవసరం పడదు. ఇప్పుడు అక్కడ ఓపెన్స్ వైపు నుంచి పెట్టేసుకొని సింపుల్గా కొంచెం ఎక్స్ట్రా మార్జిన్ పెట్టేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ కుర్తా కోసం హ్యాండ్స్ అయితే రెడీ ఉందండి. వీటికైతే లైనింగ్ అవసరం లేదు, కానీ బాడీకి లైనింగ్ అయితే అవసరం పడుతుంది. అండ్ ఈ క్లాత్ సాఫ్ట్గా ఉంది కాబట్టి లైనింగ్ వేయట్లేదండి. ఒకవేళ కొంచెం రఫ్ లాగా ఏమైనా ఉంటే మాత్రం హ్యాండ్స్ కూడా వేయాలి, ఎందుకంటే పిల్లల స్కిన్ అనేది సెన్సిటివ్ ఉంటుంది కదా. సో చూసి వేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇప్పుడు ఇక్కడ చూసేటప్పటికి ఇలా సింపుల్గా పరిచి చూసుకుంటే కింద లెంత్ అనేది తగ్గుతుందన్నమాట. సో నాకేం ఐడియా వచ్చిందంటే పైననే షోల్డర్ దగ్గర క్లాత్ జాయిన్ చేస్తే స్టిఫ్గా బాగుంటుందని అనిపించింది. ఎందుకంటే నార్మల్గా మీరు చూడండి షర్ట్స్కి అయినా సరే పైన ఎక్స్ట్రా క్లాత్ అనేది వేస్తారు జెంట్స్ షర్ట్స్కి. అలాగా పైన వైపున జాయిన్ చేస్తే చిన్న క్లాత్ అని సెట్ అయిపోతుంది అనమాట. కింద వైపున జాయింట్ చేస్తే మాత్రం అసలు నీట్గా ఉండదు కదా. ఇంకా నేను అది అనుకొని ఇంకా ఇక్కడైతే స్ట్రైట్గా కట్ చేస్తున్నాను. బ్యాక్ ఫ్రంట్ కోసం రెండు పార్ట్స్ అయితే ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నానండి. సో అంతే అండి, ఈ వీడియో మీకైతే బాగా నచ్చిందని అనుకుంటున్నాను. మీకైతే టిప్స్ ఖచ్చితంగా తెలిసి ఉంటాయి, ఏదైనా ఒక చిన్న టిప్ అయినా మీకు ఎక్స్ట్రా అయితే తెలిసే ఉంటుంది. మీకు అలా అనిపించిన వీడియో నచ్చినా ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. ఇంకొంచెం బాగా నచ్చితే ప్లీజ్ ఒక చిన్న కమెంట్ చేయండి. మీరు అలా కమెంట్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల మంచి మోటివేషన్ అనిపిస్తుందండి. దాంతో ఇంకొన్ని టిప్స్ చెప్పాలి అనేసి అనిపిస్తుంది అనమాట. ఇవన్నీ లైఫ్ లెసన్స్ అండి, అంటే ఓన్గా సొంతంగా వచ్చిన ఆలోచనలతోని టిప్స్ చెప్తున్నాను అనమాట. అంటే అవన్నీ ఏమేమి మిస్టేక్స్ చేశాను అవన్నీ ఇప్పుడు చెయ్యట్లేదు, ఒకప్పుడు చేశాను అనమాట. సో అలాగా మీరు కొత్త వాళ్ళు చెయ్యొద్దు అని చెప్పేసి ఇంత డీటెయిల్గా అయితే చెప్తున్నానండి. ఎందుకంటే మళ్ళీ మీరు మిస్టేక్ చేసి ఆ మిస్టేక్లో నేర్చుకోవడం కంటే డైరెక్ట్గా మిస్టేక్ చేయకుండా నేర్చుకుంటే బెస్టర్ కదా, అందుకనే చెప్తున్నాను. అసలు షాప్ చూసుకుంటూ వీడియోస్ పెట్టాలంటే టైం అస్సలు సెట్ అవ్వట్లేదండి, కానీ మన వాళ్ళకి నేర్చుకుంటారు కదా అని చెప్పేసి ఇంత డీటెయిల్గా అయితే చెప్తున్నాను. సో ప్లీజ్ SANTHOSHI TAILORS అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా అంతే అండి. Thank you so much for watching. Bye.